శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ వీడియోలో ఒక నిమ్మకాయకి ఒక నిమ్మకాయ తీసుకొని ఒక ఒక యంత్రం లేదా ఒక యంత్రాన్ని తయారు చేసి ఆ యంత్రంలో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరును రాసి ఈ యొక్క సూదికి ఆ యంత్రాన్ని చుట్టేసి మీరు ఈ విధంగా ఈ యొక్క సూదిని మీరు ఈ విధంగా గుచ్చినట్లయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఈరోజు మీకు నిమ్మకాయతో ఒక వశీకరణ ప్రక్రియ తెలియజేస్తున్నాను, పవర్ఫుల్ యంత్రాన్ని తెలియజేస్తున్నమాట. అయితే ఈ యొక్క యంత్రం మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని దాని గురించి మీకు తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వీడియోస్ చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్నమాట. అయితే ఇరవై ఏడో తారీఖున మనకు పవర్ఫుల్ అమావాస్య అనేది ఉందన్నమాట. ఈ యొక్క అమావాస్య రోజున మీరు ఈ రోజు నేను చెప్పి యొక్క వశీకరణ యంత్రం అనేది మీరు చక్కగా చేసుకున్నట్లయితే మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుడు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక యంత్రంతో ఒక నిమ్మకాయ ప్రయోగం తెలియజేస్తామన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళ పేరు దాంట్లో రాసుకుని నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకోండి. పరిగెత్తుకుంటూ మీ దగ్గర రావడం జరిగింది. ఒకవేళ మీరు చేసుకోవటం రాదు అనుకుంటే నేను వశీకరణ యంత్రాలు, అదేవిధంగా భార్యాభర్తలకు సంబంధించిన వశీకరణ యంత్రాలు, ప్రేమికులకు సంబంధించిన వశీకరణ యంత్రాలు, భూత భేత పిశాచాల నివారణకు సంబంధించిన యంత్రాలు, అంటే బ్లాక్ మ్యాజిక్ నివారణ యంత్రాలు, అదేవిధంగా శత్రు నాశన యంత్రాలు, ధన రాబడి, సర్వజన, ఈ విధంగా మనకి ధనం నిలబడటం కోసం, అదేవిధంగా మన బిజినెస్ ఏదైతే A to Z A to Z bracelet రూపంలో కూడా ఇవ్వడం జరిగింది, యంత్రాల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది అన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో మీరు కాంటాక్ట్ అయితే చాలు అన్నమాట. మీకు ఏ విధంగా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలంటే మీకు తెలియజేస్తాను. అయితే ఈ యొక్క వశీకరణ ప్రక్రియ అనేది మీరు ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అని దాని గురించి మీకు తెలియజేస్తాను. ఇది మీరు అమావాస్య ఈ నెల ఇరవై ఇరవై ఏడు తారీఖున అమావాస్య అనేది ఉందన్నమాట. దీన్ని ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు అంటే మనం ఆదివారం రోజు చేసుకోవచ్చును, అదేవిధంగా పౌర్ణమి రోజున చేసుకోవచ్చును, అమావాస్య రోజు చేసుకోవచ్చును. కాకపోతే మనకి అమావాస్య దగ్గరలో ఉంది కాబట్టి చక్కగా అమావాస్య రోజు చేసుకోండి అన్నమాట. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ మీరు చేసేది ఏమీ ఉండదన్నమాట. మీరు ఎవరైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు తెలిసి ఉంటే చాలు. వాళ్ళ స్త్రీలు అయితే స్త్రీలు, పురుషులు అయితే పురుషులు, వాళ్ళ పేరు తెలిసి ఉంటే చాలు. ఆ యొక్క పేరు మీరు చక్కగా తెలుసుకున్న వాళ్ళ పేరు తెలుసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ముందుగా నేను ఒక యంత్రం అనేది మీకు గీసి చూపిస్తాను. ఈ యొక్క యంత్రం అనేది చక్కగా మీరు ముందు ఒక వైట్ పేపర్ మీద ఒక రెడ్ మార్కర్తో గీసుకోండి అన్నమాట. చిన్న యంత్రం గీసుకోండి, నేనంటే మీకు చూపించడం కోసం పెద్దది గీస్తున్నమాట. మీరు రెడ్ పెన్ తెచ్చుకొని చక్కగా చిన్నగా ఉండే యంత్రం అనేది గీసుకోండి అన్నమాట. ఎందుకంటే దీన్ని సూదికి చుట్టుకోవాలి, మనం రౌండ్గా చుట్టాలి సూదికి. కాబట్టి ఈ విధంగా యంత్రం గీసుకుని గీసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఇక్కడ ఈ విధంగా మనకి ఈ విధంగా గీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి మూడు వందల పంతొమ్మిది, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒకటి ఒకటి నాలుగు, దీంట్లో వచ్చేసి ఏడు రాయండి, దీంట్లో వచ్చేసి మూడు, ఇక్కడ వచ్చేసి ఐదు రాయండి, దీంట్లో వచ్చేసి రెండు రాయండి, ఇక్కడ వచ్చేసి మూడు వందల ఒకటి రాయండి, ఇక్కడ వచ్చేసి ఒకటి ఒకటి పది అంటే నూట పది. ఈ విధంగా ఇది వచ్చేసి యంత్రం. ఈ యంత్రం వచ్చేసి ఈ విధంగా ఉండిద్ది అన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పూర్తి పేరు అని తెలిసి ఉండాలి. ఎగ్జాంపుల్గా నేను ఏదో ఒక పేరు రాస్తాను, ఆ రాధికానా లేకపోతే శ్యామల అని ఏదో ఒకటి రాస్తాను. మామూలుగా ఇంటి పేరు నాకు మామూలుగా తెలియదు, మీ ఇంటి ఇంటి పేరుతో సహా రాయండి అనమాట. ఇంటి పేరు సహా ఇక్కడ వచ్చేసి రాధిక అని రాశాను నేను. ఆ విధంగా మీరు ఇంటి పేరుతో సహా ఇక్కడ ఇంటి పేరు రాసేసండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు, దీన్ని ఎంతవరకు కట్ చేసుకోండి, ఎంతవరకు దీన్ని కట్ చేసుకోండి చక్కగా. ఎందుకంటే సూదికి పెట్టేంత ఉండాలి. ఇది ఇక్కడ వచ్చేసి మీకు దీనికి ఏం కావాలంటే మీకు వచ్చేసి ఒక నిమ్మకాయ కావాలి, ఒక ఒక నిమ్మకాయ కావాలి. ఒకటి వచ్చేసి పెద్ద సూది, బారు సూది కావాలి. బారు సూది చిన్నది కాదు, చాలా పొడుగు, కనీసం ఎంత పొడుగు ఎంత పొడుగుండే సూది తెచ్చుకోవాలన్నమాట. అంత సూది తెచ్చుకోవాలి. ఆ బారు సూది తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ఈ విధంగా నిమ్మకాయ తెచ్చుకుని, అది కూడా పచ్చగుండే నిమ్మకాయ తెచ్చుకోవాలి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయ వద్దు, పచ్చగా ఉండాలి. ఈ విధంగా పచ్చగా ఉండాలి. పచ్చగా ఉండే నిమ్మకాయ తెచ్చుకోండి. నిమ్మకాయ తెచ్చుకొని మీరు ఏం చేస్తారంటే దీన్ని ఆ పేరు ఇక్కడ రాశారు. రాసేసి ముందు నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, ముందు సూది తీసుకోండి. సూది తీసుకొని ఈ విధంగా ముందు దీన్ని ఈ విధంగా గుచ్చేసేయండి. బాగా ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా ముందుకు రావాలి. సూది అనేది సూది సూది అనేది ఈ విధంగా ముందుకు ఉండాలన్నమాట. సూది ఈ విధంగా ముందుకు ఉండాలి. చూడండి చక్కగా ఈ విధంగా ముందుకు ఉండాలన్నమాట సూది అనేది. ఈ ముందుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ యంత్రం రాశారు కదా, ఈ యొక్క యంత్రం దీన్ని చుట్టాలి. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఈ యొక్క యంత్రం ఈ పేపర్ మీద ఉందనుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క యంత్రాన్ని ఈ విధంగా దీన్ని చుట్టేసేయండి. ఈ విధంగా దీనికి చుట్టేసేయండి. ఈ విధంగా చుట్టేసేయండి యంత్రాన్ని. ఈ సూది సూది చుట్టేసి ఇప్పుడు మీకు ఒక చుట్టిన తర్వాత దీని ఒక దారం తీసుకుని దారం తీసుకుని ఈ విధంగా బాగా ఎర్రదారం కట్టేసేయండి. ఈ విధంగా ఈ విధంగా ఎర్రదారంతో బాగా చుట్టేసి ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా ఈ యంత్రాన్ని ఈ విధంగా చుట్టాలి. దీని ముందు ముందుగా దీని చుట్టూ గుచ్చకూడదు, గుర్తుపెట్టుకోండి. ముందు సూది గుచ్చిన తర్వాత అప్పుడు ఈ యంత్రాన్ని దీని చుట్టేసి దారం కట్టాలి. కట్టిన తర్వాత అప్పుడు దీన్ని తీసుకెళ్ళిపోయి మీరు ఎండలు ఎక్కడైనా సరే ఎవరు చూడని ప్రాంతాలు ఎండలు ఈ విధంగా పెట్టండి. ఏ విధంగా పెట్టబాకండి, కింద పెట్టబాకండి, ఏ విధంగా పెట్టబాకండి, ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టేసి వదిలేసేయండి. మీరు ప్రేమిస్తున్న శ్రీకృష్ణ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. వాళ్ళు ఎప్పుడైతే వస్తారో అప్పుడు దీన్ని తీసుకెళ్ళి బయట పడేసేయండి మేడం. అప్పుడు దాకా దాన్ని అట్లానే ఉంచండి. వాళ్ళు ఎంత దూరాన్ని సరే కంపల్సరీ మీకు ఫోన్ చేస్తారు, మీతో మాట్లాడతారు, అవసరం దగ్గర కూడా వస్తారన్నమాట. చాలా పూర్వ శక్తివంతమైన ఒక నిమ్మకాయతో ఒక వశీకరణ యంత్రం తయారు చేసి చూపించాను. ఇది చక్కగా మీరు రేపు అమ్మ ఆదివారం చేసుకోవచ్చు, లేదంటే అమావాస్య ఇరవై ఏడు తారీఖు ఉంది కాబట్టి చక్కగా అప్పుడేం చేసుకోవచ్చు. పక్కగా రిజల్ట్ ఉండిద్ది. మీరు ఎవరైనా సరే ఒకవేళ చేసుకునే ఉంటే నాకు మీరు కాంటాక్ట్ అయితే నేను మీకు నేను చేసి వశీకరణ యంత్ర తంత్రాలు అనేవి మీకు ఇవ్వడం జరిగింది అనమాట. నా వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, దాని ప్రకారం మీరు నన్ను కాంటాక్ట్ అయితే చాలు. అయితే ఎవరు చేసినా సరే ఒక మంచిని ఉద్దేశించి చేయండి, మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు చెప్పిన రెమెడీస్ మాకు చాలా పని చేస్తున్నాయి గురువు గారు, మేము చేసుకుంటున్నామని అడుగుతున్నారు. కొంతమంది మాకు చే పని చేయట్లేదని అడుగుతున్నారు. ఇక్కడ ఏముండదండి, మనం మనసు పెట్టి చేస్తే ఏదైనా సరే, ఏ పనైనా సరే మనం దాంట్లో విజయం సాధిస్తాం అన్నమాట. మనం బాగున్నప్పుడేమో చక్కగా చేస్తాం, బాగోలేనప్పుడేమో మనసు అనేది అలజడితో చెందుతూ ఉండిద్ది. కాబట్టి ఆ టైంలో మనం ఏం చేసినా సరే అది ఫలించదు అన్నమాట. మనం ఇష్టంగా వండుకొని తినేదానికన్నా కష్టంగా చేసుకొని తినేదానికి చాలా తేడా ఉంటుంది అన్నమాట. ఇది ఇదే ఇది కూడా అంతే అన్నమాట. అయితే ఎవరు చేసినా మంచి ఉద్దేశించండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.